ఉన్నదానిలోనే సుఖంగా ఉండు. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. ఫిలిప్పీయులకు మూడు పద్నాలుగు. దేవుడిచ్చే ఉత్తమమైన వాటికంటే తక్కువ విషయాలతో జీవితమును సుఖముగా వెళ్ళబుచ్చటం సులభమే. మనము ఇంకా బాగా పనిచేయగలమని మనకు తెలుసు, కానీ అది జరగకపోతే అనే అనుమానముతో మనము కొనసాగటానికి లేదా సాహసించటానికి పూనుకొనము. అలానే మనల్ని కిందకి లాగుతున్న స్నేహితులతో, వ్యసనాలతో, స్వీయ దయతో ఉన్నదానిలోనే సుఖంగా ఉండిపోతాము. సుఖములో ఉన్న సమస్య ఏమిటంటే నీవు నీ విధిని చేరుకోవటానికి చురుకుగా ఉండవు. దేవుడు నిన్ను ఉన్నతంగా తీసుకెళ్లబోతున్నప్పుడు అది నీ పిలుపని అనుకుంటున్నావా, లేదా వీలుకాదని ఊరుకుంటున్నావా అనేది నీవు ఎంపిక చేసుకొనేదే. సుఖానికి సర్దుకు పోవటము లేదా అవకాశమును బట్టి విశ్వాసంతో కొన్ని అడుగులు ముందుకు వేయటము అనేది నీవు నిర్ణయించుకోవాలి. అది ఒకవేళ నీకున్న సంబంధంలో ఆ పని చేయవలసి ఉండవచ్చు, లేదా ఒకరిని క్షమించవలసి ఉండవచ్చు. నీకున్న భయాలు, ప్రజలు ఏమనుకుంటారో అనేవి నీవు ఉన్న స్థాయిలో నుండి కదలటానికి కష్టంగా అనిపిస్తోంది. అయితే దేవుడు నేను కోరినది నీవు చేస్తే నేను అడుగుపెట్టి నీకున్న అడ్డంకులను అధిగమించడానికి మరియు మీ పిలుపులో ఉన్నత స్థాయికి ఎదగడానికి నీకు కావలసిన అతీంద్రియ శక్తిని మరియు ధైర్యాన్ని ఇస్తాను అని చెబుతున్నారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నన్ను ఎప్పుడూ ఉన్నతంగా పిలిచినందుకు మరియు ఉత్తమ వ్యక్తిగా ఉండకుండా నన్ను ఉంచే ప్రతిదాన్ని పక్కన పెట్టినందుకు మీకు వందనములు. నేను విశ్వాసంతో ముందుకు సాగి మార్పును చూడవలసిన ప్రాంతాలను ఎదుర్కోవడానికి నాకు సహాయం చేయమని వేడుకొనుచున్నాను. మీ సహాయంతో నేను విజయం సాధించగలనని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమెన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.